ప్రకృతిని, అటవీ సంపదను నాశనం చేయకూడదని, ప్రకృతిని నాశనం చేస్తే ప్రకృతి ప్రకోపానికి మనం బలి అవ్వక తప్పదు అంటూ చెప్పినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే తన మాట మారిందని, ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల్లో ఉన్నటువంటి అడవిని ఆయన నాశనం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగానే నలభై బుల్డోజర్లతో అక్కడ ఉన్నటువంటి చెట్లనన్నింటినీ కూడా ఆయన నరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులు కూడా వారి ప్రాణాలను కోప కోల్పోవాల్సి వచ్చిందే అంటూ ఎంతోమంది సెలబ్రిటీలు తెలంగాణ ప్రభుత్వం మీద, అలాగే రేవంత్ రెడ్డి గారి మీద, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల మీద వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ కొన్ని పోస్టులు పెడుతున్నారు. అందులో భాగంగానే సమంత గారు కూడా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆవిడ పోస్టు పెట్టడం జరిగింది. అడవిని, అటవీ సంపదను నాశనం చేయడం మంచిది కాదు, దానివల్ల వన్యప్రాణులు ఇబ్బంది పడతాయి అంటూ ఆవిడ పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల్లో ఉన్న అడవిని తొలగించి ఇప్పుడు అది కార్పొరేటర్లకి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటూ రేవంత్ రెడ్డి గారి మీద కొంతమంది సెలబ్రిటీలు అయితే సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టులు పెడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సమంత గారు కూడా రేవంత్ రెడ్డి గారి చర్యల మీద స్పందించారు. ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
యాక్చువల్గా ఇది ఒక నాలుగైదు రోజులుగా గగ్గోలు పెడుతుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్న నాలుగు వందల ఎకరాల స్థలం ఏదైతే కొండలు గుట్టలు అడవి ప్రాంతంలా ఉందో అది అన్యాక్రాంతం అయిపోతుంది, అంటే కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళిపోతుందనే ఒక ఆందోళన అయితే సర్వత్రా వ్యక్తమవుతుంది. అయితే దీనికి సంబంధించి సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మ దహనం చేయడము, ధర్నాలు చేయడము, క్లాసులు బాయ్కట్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. మరోవైపు ప్రతిపక్షాలు కూడా ఏంటి బీజేపీ, బీఆర్ఎస్ వీళ్ళు కూడా భయంకరంగా ఆందోళన చేస్తున్నాయి. ఇవి ఈటెల రాజేందర్ గారు కానీ, మన బండి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానీ వీళ్ళందరూ కూడా. ఇదిలా ఉంటే అసలు కాంగ్రెస్ వాళ్ళు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి కొన్ని పత్రాలు చూపించారు. అయ్యా, ఏదైతే మీరు సెంట్రల్ యూనివర్సిటీ స్థలాలు మేము అంటున్నారో, గగ్గోలు పెడుతున్నారో అవి ఇవి కాదు, ప్రభుత్వం సంబంధించిన మీరు అనుకుంటున్న అటవీ ప్రాంతాన్ని మేమేం చేయట్లేదు, లేదా యూనివర్సిటీకి ఆనుకున్న భూమి మేమేం చేయట్లేదు, ప్రభుత్వానికి కొన్నిసార్లు డెవలపింగ్ సంబంధించినవి ఇద్దామనుకున్న స్థలాలు ఇవి కేవలం అని చెప్పి ఆయన ఒక పట్టాపుస్తకం కూడా చూపిస్తూ మరీ ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ ఈ తీవ్రత ఎంత వ్యతిరేకతకి వెళ్తుందంటే సినిమా స్టార్లు, సెలబ్రిటీలు కూడా పచ్చని మొక్కలు పెంచాలి తద్వారా, ఎందుకంటే ఇయర్ బై ఇయర్ ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు room temperature twenty five twenty twenty five twenty three అనేవారు, అది ఇప్పుడు రూమ్ టెంపరేచర్ ట్వంటీ సెవెన్ అయిపోయింది నార్మల్ రోజులు అని చెప్పారు. అలాగే బయట ఉష్ణోగ్రతలు ముప్పై ముప్పై ఐదు వస్తే అమ్మో ముప్పై థర్టీ ఫైవ్ డిగ్రీసా అనేవారు. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఉన్నా కూడా ఆశ్చర్యపోవట్లేదు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉందరా, ఓకే ఫిఫ్టీకి కూడా వెళ్ళిపోతుంది కొన్ని ఏరియా. ఇప్పుడు విజయవాడ లాంటి ఏరియాల్లో, రామగుండం, విజయవాడ లాంటి ఏరియాల్లో ఫిఫ్టీకి వెళ్ళిపోయినా కూడా అయ్యో ఫిఫ్టీకి వెళ్ళిపోయిందని అయ్యి బాబోయ్ అంటున్నాం తప్ప దానికి తగ్గ చర్యలు తీసుకోవట్లే. ఈవెన్ ఐపీఎల్ మ్యాచ్లో కూడా చూడండి, ఎన్ని డాట్ బాల్స్ పడితే అన్ని మొక్కలు నాటాలని చెప్పి ఐపీఎల్ కూడా నిర్ణయించి తీసు నిర్ణయం తీసుకుంది. అంటే భూమి యొక్క తాపం పెరిగిపోతుంది. సో దీన్ని సెలబ్రిటీలు ఎన్ని రకాలుగా ఎన్ని చేస్తున్నా కూడా ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు, కబ్జాదారులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు. నా ఏం పోయింది, నా నేనే నాకు సంపాదించుకుంటే విదేశాలు పారిపోతాను, ఎక్కడో దగ్గర హ్యాపీగా ఉంటాను, ఇది నెక్స్ట్ జనరేషన్ ఇక్కడ పోతే ఏంటి ఉంటే ఏంటి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ సమంత లాంటి వాళ్ళు రెస్పాండ్ అవ్వడం ఇప్పటికే కాంగ్రెస్ తరపున కొంతమంది ఏమని విమర్శిస్తున్నారంటే, ఏదైతే గతంలో కొండా సురేఖ గారు సమంత గారి గురించి ప్రస్తావించి నాగార్జున గారి గురించి, చైతన్య గారి గురించి తప్పుగా మాట్లాడారో, సో అందుకు సమంత ఇప్పుడు సరైన సమయం దొరికింది కాబట్టి కాంగ్రెస్ని ఒక ఆట పట్టిద్దామనే ఉద్దేశంలోనే ఆవిడ కామెంట్స్ చేస్తున్నారు అనే వాళ్ళు కూడా ఉన్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు కొంతమంది. కానీ జనరల్గా ఆవిడ ఎప్పుడైతే ఆయన వైవాహిక జీవితం కొద్ది ఇబ్బంది, ఆమె యొక్క వైవాహిక జీవితం ఇబ్బంది కలిగిందో అప్పటి నుంచి ఆవిడ మీడియా విషయంలో కానీ చాలా దూరంగా ఉంటున్నారు. ఆవిడ పర్సనల్ లైఫ్ ఆవిడ ఏదో లీడ్ చేస్తున్నారు. ఒక రకమైన వ్యాధితో కూడా బాధపడ్డారు, తర్వాత క్యూర్ అయ్యారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా సినిమాలు చేసుకుంటున్నారు, తన లైఫ్ ఏదో తను బతుకుతున్నారు. రీసెంట్గా వాళ్ళ ఫాదర్ కూడా ఎక్స్పైర్ అయిపోయారు. ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా కూడా బట్ సొసైటీ విషయంలో ఇట్లా ఉండడం వల్ల అరే ఇబ్బంది కలుగుతుంది కదా, మొక్కలు నాటాలి, ఉన్న మొక్కల్నే పెంచుకు మనం మళ్ళీ అంతంత మహావృక్షాలు అవ్వాలి అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందండి, ఎన్నేళ్ళుగా ఎంతమందికి ఆక్సిజన్ ఇచ్చి ఉంటుంది. అటువంటి దాన్ని ఈ బుల్డోజర్లతో పెట్టి కొట్టించేస్తుంటే దానికి ఆనుకున్న చిన్న చిన్న పక్షులు సైతం జీవరాశులు అన్నీ ఎక్కడికి వెళ్తాయి? ఇప్పుడు చూడండి, మనకి అపార్ట్మెంట్స్లో పావురాలు వచ్చినానికి కారణం ఏంటండి, వాటికున్న ప్లేస్లో మనం వెళ్ళిపోతున్నాం, అపార్ట్మెంట్స్ కట్టేస్తున్నారు కాబట్టి అవి ఉండడానికి ప్లేస్ లేక మన విండోస్ మీదో లేదా వెంటిలేటర్ మీదో వచ్చి అక్కడ కాపురం ఉంటున్నాయి అవి. సో ఇక్కడ కూడా ఆ అడవుల్లోకి వెళ్ళి బుల్డోజర్లతో అన్నీ కొట్టేస్తే అవి ఎక్కడ వెళ్తాయి? ఇప్పుడు ఇందాక ముందు ఒక వీడియో కూడా చూశాను, చాలా జీవరాశులు కూడా అంటే ఈ రేరుగా ఉండేవి, నెమళ్ళు లాంటివి రేరుగా ఉండే వాటికి కూడా అవి ఎక్కడికి వెళ్ళాలో తెలియక రోధిస్తున్న వీడియో ఒకటి చూశాను. మేబీ అది సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకున్న స్థలంలో జరుగుతుందా లేదా ఇంకెక్కడ వీడియో తీసి ఎడిట్ చేశారో నాకు తెలియదు. కానీ మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ గడిచిన one year one and half ఇయర్లో చూసుకుంటే హైడ్రా వల్ల కొంత వ్యతిరేకత వచ్చింది. తర్వాత మూసీ నది ప్రక్షాళన అన్నారు, ఆ పరివాహక ప్రాంతం కూడా అది కొంత వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఈ సెంట్రల్ యూనివర్సిటీ వ్యవహారం కూడా కొంత వ్యతిరేకత అయితే వస్తుంది. దీనివల్ల ప్రభుత్వానికి కొద్దిగా ఇబ్బంది కలిగే పరిస్థితులు అయితే రానున్నాయి. ఎందుకంటే సెలబ్రిటీలు కూడా ఇట్లా స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల ఇప్పుడు ఫస్ట్ సమంత గారు వచ్చి ఇచ్చారు, ఖచ్చితంగా మరొక ఇద్దరు ముగ్గురు ఖచ్చి దీని ఈ బాటలో నడుస్తారు. ఇవాళ రేపు ప్రతి ఒక్కరు కూడా అంటే దాన్ని ఏమంటారు, వేగాన్స్ అయిపోతున్నారు సెలబ్రిటీస్లో కూడా. వేగాన్స్ అంటే జంతుపరమైనవి కానీ జంతు సంబంధించిన ఏవి వస్తువులు కూడా వాడకుండా ప్రకృతి సహజంగా బతకాలి, ప్రకృతి సహజం నుంచి ఏవైతే వస్తున్నాయో అవే తినాలి అనేలాగా చాలామంది డైట్ ఫాలో అవుతూ చేస్తున్నారు. సో ఈ సమంత లాంటి వాళ్ళు చాలామంది సెలబ్రిటీస్ కూడా మ్యాక్సిమం ప్రకృతికి హాని కలగకుండా ఉండే విషయాల్లోనే వాళ్ళు కేర్ తీసుకుంటున్నారు. సో ఖచ్చితంగా వాళ్ళు ఫైట్ చేస్తారు. దానితోడు కొన్ని ఎన్జిఓస్, స్వచ్ఛంద సంస్థలు, ఇప్పుడు జగ్గి వాసుదేవ్ సద్గురు అటువంటి వాళ్ళు కూడా దీనికి చాలా ప్రోద్బలంగా ఉన్నారు. అంటే ఇట్లా ప్రకృతిని ప్రేమించండి, అసలు ప్రకృతిలో దైవత్వం ఉంది అన్నట్టుగా ఆధ్యాత్మిక వైపు కూడా తీసుకెళ్తున్నారు. బట్ అలాంటి జగ్గి వాసుదేవ్ మీద కూడా ఎలిగేషన్ ఉంది. కోయంబత్తూరు దగ్గరలో కొన్ని ఆయన కూడా ఒక రెండు వందల ఎకరాలు అడవిని ఆక్యుపై చేశారని, దాన్ని ఏదో నాశనం చేశారని కూడా ఎలిగేషన్ ఉంది అప్పట్లో. ఒక మద్రాస్ ఐఐటి స్టూడెంట్ కూడా డైరెక్ట్గా ఆయనకు ఒక ప్రెస్ మీట్లో అడగడం కూడా జరిగింది అప్పట్లో. బట్ ఆయన ఏంటంటే దాన్ని మరికొంచెం డెవలప్ చేసి ప్రకృతికి నేచర్కి బాగా కాపాడే విధంగా డెవలప్ చేశాడు తప్ప ఎక్కడా నాశనం చేసేసి బిల్డింగ్లు కట్టేసేలా చేయలేదు ఆయన. సో అలాంటి దగ్గర అంత ఎలిగేషన్ వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే మొత్తం మీరు అన్నట్టు నాలుగు వందల ఎకరాల స్థలంలో ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినవి ఎప్పుడు తొలగించినా కూడా దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా చూపిస్తుంది. మనం క్రియేట్ చేసింది నాశనం చేయొచ్చు, కానీ ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడిన కొండలను తవ్వేయడం కానీ, లేదా అడవులను నాశనం చేసేయడం కానీ, అడవులను తగలబెట్టడం కానీ ఇలాంటివి జరిగితే చాలా ఇన్సిడెంట్స్ జరుగుతాయి. వైనాడు ఎందుకు అలా జరిగింది? కేరళలో వైనాడు ప్రకృతికి వ్యతిరేకంగానూ ప్రకృతికి సహజసిద్ధంగా ఉన్న వాటిని నాశనం చేశారు కాబట్టే వైనాడులో చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఇక్కడ కూడా అలా జరిగితే హైదరాబాద్లో కూడా చాలామంది ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. చూద్దాం మరి. ఇంకా ఇవాళ సమంత గారి గొంతు గొంతు వినిపించింది.
అంటే ఇప్పటికే సమంత గారు వ్యతిరేకించారు దీన్ని, అలాగే రష్మి గారు వ్యతిరేకించారు. ఇలా చాలామంది ప్రముఖులు, సెలబ్రిటీలు కూడా దీని మీద వారి స్పందన తెలియజేస్తూ ఉన్నారు.
అవును, అంటే ఒక్కొక్కరికి ఇలాంటి వాళ్ళు స్పందిస్తే మరి కొంచెం పవర్ఫుల్గా వెళ్తుంది మెసేజ్ అనేది, ఇన్స్పిరేషన్గా ఉంటారు కాబట్టి చాలామందికి. సో అంటే అదే నేను ప్రకృతికి వ్యతిరేకంగా ఎప్పుడూ వెళ్ళొద్దు, అది ప్రభుత్వమైనా ఒక సంస్థ అయినా ఎవరైనా సరే.
ఓకే
సో మరి ఇంకా దీని ఎటువంటి విపరీతాలు ఎదుర్కోవాల్సి వస్తుందో మనం చూడాలి.
ఓకే అండి, thank you so much.